ఫ్రెండ్స్, మామూలుగా టమాటా చెట్టు ఇది వేసవికాలం ఉండింది కాబట్టి నలభై నలభై ఐదు డిగ్రీలు ఎండ కాసింది కాబట్టి ఆ టైంలో నాటిన మొలకలకు వచ్చేసి పెద్ద ఎక్కువగా ఎండ ఉండింది కాబట్టి కాయలన్నీ అన్సైజ్ అవుతున్నాయి కదా. మామూలుగా గోలీ పడుతుంది, సైజు లేవంటే అంటారు కదా, మాకు కూడా ఆ సమస్య అయితే వచ్చింది. ఈ టమాటాల సైజు లేకుండా పోయినా ఏం చేయాలనే అనే విషయంతో మనం అయితే సెర్చ్ చేస్తే ఏమైందంటే చెల్లూరులో నాగేంద్ర అంగిల్లో వేసి మనం అయితే అడగడం జరిగింది. అప్పుడు వాళ్ళు ఏం చెప్పినారంటే ఎరువు ఏది వదులుతున్నారు టమాటా చెట్టుకు ముందంటే పదమూడు సున్నా నలభై ఐదు వదులుతున్నాం మేము అంటే, సరే మీ పగిది ఎంత అంటే మాది నాలుగు వేల నాలుగు అని చెప్తే వాళ్ళు ఏమన్నారంటే పదమూడు సున్నా నలభై ఐదు ఎరువులేకి వచ్చేసి ఒక ఎనిమిది కేలు పది కేలు తీసుకొని దీన్ని ఒక లీటర్ కలుపుకో, దీని పేరు సుపిక్కు, ఇదే సైజు సైనింగ్ బాగుంటుంది అంటే చిగురు కూడా కావాలంటే సర్లే చిగురు కూడా బాగుంటుంది అంటే మనం ఏం చేస్తామంటే మెయిన్ సైనింగ్ సైజు చిగురు పూతకి అంతటికీ కూడా పదమూడు సున్నా నలభై ఐదులో వదిలితే కాంబినేషన్లో బాగా పనిచేస్తుంది అంటే మా తోట అయితే దీన్ని కలిపి వదిలినాము, రిజల్ట్ అయితే బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. దీని సుపిక్ కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి ఏడు వందల యాభై రూపాయలు ఉంది. మామూలుగా మీ అవైలబుల్ ఏ యాంగిల్లో ఎంత దొరుకుతుందో దాన్ని బట్టి ఆలోచించుకోండి. ఇప్పుడు సుపిక్ పోస్తున్నాను, దగ్గర దగ్గర నాలుగు కొన్ని నీళ్ళకి. సుపిక్ ఓ లీటర్ అయితే మొన్న వదిలేసినాము three days four days back. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ రోజు మళ్ళీ సుపిక్ ఓ లీటర్ని ఎనిమిది కేజీలు పదమూడు సున్నా నలభై ఐదు అయితే వదులుతున్నాము. ఎనిమిదో పది ఉంటుంది. చూడండి కొనకాయలు కూడా సైజ్ ఎట్లా వచ్చినాయి, ఏం చెట్లు ఏం పెద్ద గ్రోత్ లేవు ఇవి. చెట్లు అంతా ఏం ఫ్లవరింగ్ ఉరివే లేకుండా ఉంటే మనం ఏం చేసినామంటే దీన్ని వదిలిన తర్వాత లైట్గా ఏదో ఆడో పువ్వు ఆడో పువ్వు టమాటో పూలు అయితే పూసినాయి. అదేవిధంగా కాయలు కూడా మంచి సైజు వచ్చినాయి చూడండి, కొనకాయలు కూడా మంచి సైజు వచ్చినాయి. రైతులు ఎంతో ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఇది ఒక లీటరు ఐదు వేల నారుకి రికమెండేషన్ అంట. అయితే ఈ ఐదు వేల నారుకు వచ్చేసి ఒక లీటరు దాంట్లోకి ఎరువులేకి మిక్సింగ్ చేసుకొని వదులుకుంటే మంచి సైజు అయితే వస్తుంది. ఈ కోతకి కోత పెరిగేసిన మరుసటి రోజు వదులుకుంటే మళ్ళీ కోతకే సైజు వచ్చేస్తాయి. సేనింగు గ్రీనిస్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. రైతులందరూ కూడా ఆలోచించుకుని అంటే ఇట్లా తక్కువ రేటుతో కూడా కాంప్రమైజ్ అయ్యేదిగా చూసుకుంటే మనకైతే డబ్బులు అయితే సేవ్ అవుతాయి. కానీ ఇప్పుడు రేట్లు ఉన్నాయని ఏ మందుల షాప్ లేకంటే ఆ మందుల షాప్ లేకపోతే వెంట వెంటనే వాళ్ళు ఏం చేస్తారంటే ఎంత ఉంది టమాటా అంటే ఎకరా ఉందంటే టమాటాలు డబ్బులు వీళ్ళకి బాగానే వస్తుంటారు అని చెప్పి వాళ్ళు బిల్లు కూడా బాగానే రాసేస్తుంటారు. దాన్ని బట్టి మనం ఏదో మనకు తెలిసిన ముందు వదులుకుంటే మనకి డబ్బులు తగ్గుతాయి. ఎందుకంటే రేట్ కూడా మనకు తెలిసేది కాబట్టి తెలియని దాంట్లో పోతే రేట్లు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఎంత చెప్పినా మనం ఇచ్చేసి తెచ్చుకోవాల్సింది. ఇప్పుడు ఉండే పరిస్థితి అట్లే జరుగుతుంది. చూడండి మా కాయలు ఎట్లా వచ్చినాయి సైజ్ అయితే. నేనైతే ఈ ముందు నాగేంద్ర అంగిల్లో చెలూరులో పోయి తెచ్చుకున్నాను. మీరే మీరు ఆడ తెచ్చుకుంటారు అనేది మీ ఇష్టం. అది నాకైతే తక్కువ ధరకే ముందైతే బాగానే రిజల్ట్ కూడా బాగానే ఉంది కూడా. మీరు కూడా వదిలి చూడండి, దీని రిజల్ట్ ఎట్లుందో మీరే తెలుస్తుంది. ఏం పెద్ద డిఫరెన్స్ ఏముండదు. త్రీ ఫోర్ డేస్కి అంతా రిజల్ట్ వచ్చేస్తుంది, త్రీ డేస్కి వచ్చేస్తుంది అంతా.